మాకు ఏం జాబ్ లేదు. మా ఆయనకి నాకు. మా అత్తయ్య గారు మావయ్య గారు ఉండేవారు, చూసేవారు. ఇప్పుడు ఇద్దరు చనిపోయారు. ఇప్పుడు ఇద్దరు పిల్లలు చదివియాలని 10th pass అయ్యారు. కానీ మాకు ఉద్యోగాలు లేక తినటానికి అల్లాడుతున్నాం. ఏ కూలి పని చేసినా ఒక వారం ఉంటుంది, ఒక తర్వాత ఉండట్లేదు. మా పరిస్థితి మరీ దారుణంగా ఉంది. మా అత్తయ్య గారు పని డ్వాక్రా పని కోసం ట్రై చేస్తున్నారు, రావట్లా. ఇప్పుడు అమ్మఒడి అందరి పిల్లలు పడింది. మా పిల్లలు 10th క్లాస్లో అయినా ఇస్తారేమో అనుకొని కొద్దిగా సమస్యలు తీరుద్దేమో ఆ డబ్బులు వచ్చినా.
ఇంటర్ వరకు ఇస్తారు కదమ్మా,
అదే ఇంకా ఏం లేదంటున్నారు, 10th క్లాస్లో లేదమ్మా అని చెప్తున్నారు.
ఇంటర్ వరకు ఉంది కదా తల్లికి వందనం అనేది.
ఇంటర్ తల్లి లేదు అని చెప్పారు. సచివాలయానికి వెళ్తే లేదని చెప్పారు. అంటే ఆ డబ్బులు ఏదైనా వచ్చినా పిల్లలు జాయిన్ చేద్దాం అనుకో. మా పరిస్థితి మాత్రం ఉద్యోగాలు లేక చాలా దారుణంగా ఉన్నాం మేము మాత్రం.
మరి ఇప్పుడు ఎంపీ గారు వచ్చారు, అడిగారమ్మా?
మేము ఇక్కడ కాదు, కొండపైన ఉంటాం మేము. అత్తయ్య గారి పని కోసం చాలా ట్రై చేశాను మున్సిపల్ ఆఫీస్లో, కానీ ఇదిగో అదిగో అంటున్నారు కానీ జాబ్ మాత్రం రావట్లే లేదు.
ఏం రాదు.
మా అత్తయ్య గారి జాబ్ నాకు ఇస్తే నా పిల్లలకి, మా ఆయనకి చూస్తే బాగోదు ఆరోగ్యం. కొద్దిగా తాగడం వల్ల కాళ్ళు చేతులు ఇదిగా అయ్యి పని చేయలేకపోతున్నాడు. దయచేసి మా అత్తయ్య గారి ఉద్యోగం మాకు ఇప్పిస్తే మా పిల్లలు మేము బ్రతుకుతాం.